ఇవాళ నాకు టమాటో రోటి పచ్చడి తినాలనిపిస్తుంది. రోట్లో రుబ్బడం కొంచెం కష్టమే కానీ తినాలనిపించినప్పుడు మాత్రం తప్పదు. ఇప్పుడైతే మనం టమాటాలని కోసుకుందాం. ఆ తర్వాత పచ్చిమిర్చిని, పండు miragaya అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. నా దగ్గర ఈ మాత్రం miragaya లే ఉన్నాయి. ఇప్పుడు మూకుళ్ళో కొంచెం నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేపుకుందాం. ఫస్ట్ పచ్చిమిర్చిని ఆయిల్లో వేపుకుంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి బాగా దిగుతుంది. తర్వాత మనం ఇందులో జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుందాం. తర్వాత టమాటాలు వేసి ఒక 5 నిమిషాలు మూత పెడదాం. మగ్గనియా? మగ్గలేదు. ఇవి ఎందుకు మగ్గుతాయి? అందుకే ఇందులో కొంచెం ఉప్పేద్దాం. ఉప్పేస్తే త్వరగా మగ్గుతాయి. కావాలంటే నేను చూపిస్తాను చూడండి, నిజంగానే ఉప్పేస్తే బాగా మగ్గుతాయి. ఇందులో కొంచెం చింతపండు వేసుకొని మూత పెడదాం. ఇప్పుడు చూడండి ఎంత బాగా మగ్గనియో, వాటర్ చూసారా ఎంత బాగా వచ్చినాయో. వీటిని టమాటాలు బాగా ఉడికిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు రోట్లో రుబ్బే కార్యక్రమం మొదలు పెడదాం. ఈ చూపించిన విధంగా అయితే టమాటాలను రోట్లో వేసుకొని బాగా రుబ్బండి. అంత ఈజీ ఏం కాదు కానీ రుబ్బుతూ ఉంటే అలవాటైపోతుందిలే. నాకైతే చెయ్యి చాలా నొప్పి పెట్టేసింది. మిక్సీలు, గ్రైండర్లు అలవాటు అయిపోయిన తర్వాత ఈ రోట్లో రుబ్బడం కొంచెం తగ్గింది కదా. కానీ మా చిన్నప్పుడైతే మా అమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ కూడా చట్నీ ఏంటి, పిండి ఏంటి, ఆఖరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటి అన్నీ కూడా ఇలాంటి రోట్లోనే రుబ్బేవాళ్ళు. కానీ ఇప్పటికీ మా ఊర్లో అయితే రోట్లోనే రుబ్బుకుంటారు చాలామంది. ఎందుకంటే మాది కొంచెం పల్లెటూరు కదా, మేము ఉండేది ఇప్పుడు రాజమండ్రి. ఇటువంటి అనేవి ఇక్కడ చాలా రేర్ అనమాట. చట్నీ బాగా రుబ్బిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయ అయితే వేసుకొని ఈ విధంగా ఒక 2 సార్లు తిప్పండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, పచ్చడి ఈ విధంగా అయిన తర్వాత దింపేసుకుందాం. మొత్తం ఊడ్చేయాలన్నమాట. ఊడ్చడం కూడా ఒక కళ అనమాట, అది రావాలి. అంత ఈజీ ఏం కాదు పచ్చడి మొత్తం ఊడ్చడం. అందుకని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఒక ఐడియా అయితే కనిపెట్టారు. ఇది నా ఫేవరెట్ అనమాట, నాకే కాదు అందరికీ ఫేవరెట్. ఏముంది, వేడివేడిగా వండుకున్న అన్నాన్ని తీసుకొచ్చి రోట్లో వేసి కలుపుతారు. దీనివల్ల ఫుడ్ ఇంకా టేస్టీగా ఉంటుంది. రోటికి కొంచెం కూడా పచ్చడి అనేది ఉండదు. బట్ ఈ అన్నం మాత్రం చాలా బాగుంటుంది. నాకు నాకు అని చెప్పేసి మరి కొట్టుకొని తినేవాళ్ళం, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పటికీ ఇలా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఆ తర్వాత మనం రోల్ని అయితే శుభ్రంగా కడిగేసి పెట్టేద్దాం. వాడిన తర్వాత వాడినట్టు వదిలేయకుండా నీట్గా అయితే కడుక్కుంటే నెక్స్ట్ టైం మనం యూస్ చేసుకున్నప్పుడు మనకి అంత ఇబ్బందిగా అనిపించదు. చూపించిన విధంగా అయితే శుభ్రంగా కడిగేసుకుని పెట్టేయండి. అండ్ నా వీడియో నచ్చితే please subscribe my channel and thank you for watching. Bore కొడితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి ఏ విధంగా వీడియోలు చేస్తే మీకు నచ్చుతాయో. And bye.